అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి పల్లీలను తీసుకొని ముందుగా పల్లీలను వేయించుతున్నాను. ఈరోజు గర్జలు గజ్జికాయల తయారీ విధానం చూపిస్తున్నా. ముందుగా పల్లీలను వేయించుతున్నాను. చూడండి, ఈ విధంగా పండుగ అయ్యేలాగా పల్లీలను వేయించాలి. పల్లీలు చల్లారేలోపు ముందుగా కేజీ గోధుమ పిండిని తీసుకొని జల్లడిస్తున్నాను. ఇలా పిండిలోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ని ఇప్పుడు పిండిలోకి కలుపుకోవాలి. పిండిలోకి కలుపుకోవాలి. పిండిలోకి కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని కొద్ది కొద్దిగా ముద్దలా అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ గజ్జికాయలు చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి గోధుమ పిండిని. ముద్దలాగా అయింది గోధుమ పిండి. చూడండి, దగ్గరికి కేజీ గోధుమ పిండి నేను తీసుకున్నాను. గజ్జికాయల తయారీ విధానం చూపిస్తున్నాను. కజ్జికాయలు ఎంతో టేస్టీగా ఉంటాయండి ఈ గజ్జికాయలు. చక్కెర, కొబ్బరి, పల్లీలు కాంబినేషన్లో చూపిస్తున్నాను. ఇలాచీలోని ఇప్పుడు 10 నిమిషాలు పక్కకు పెట్టేయాలి. ఇప్పుడు మనం చల్లార్చిన పల్లీలని మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలాచీలు వేస్తున్నా, అందులోనే మిక్సీ పట్టాను. ఇప్పుడు పల్లీల పొడిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అందులోకి కొబ్బరిని యాడ్ చేసుకున్నాను. పల్లీల పొడి, కొబ్బరి పొడి వేసుకున్నా. ఇప్పుడు చక్కెర యాడ్ చేసుకున్నా. చక్కెరని యాడ్ చేస్తున్నా. ఇవన్నిటిని మనము ఇట్లా కలుపుకోవాలి. పిండిని మొత్తం కూడా మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇప్పుడు మనం ముందుగా ముద్దలాగా పిసికిన పిండిని ఇప్పుడు చూడండి, ఇప్పుడు అప్పుడు అది 10 నిమిషాలు నానుతుంది. ఇప్పుడు పిండిని మొత్తం కలుపుకొని పక్కకు పెట్టేయాలి. ఇప్పుడు చపాతీని చేసుకోవాలి. పూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పూరీలాగా మంచిగా ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. పూరీలాగా చేసుకుంటే ఇప్పుడు ఆ గజ్జికాయ అనేది, గజ్జ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని ఇప్పుడు అందులో వేసుకోవాలి. గడ్డ చెక్కలు వేసుకోవాలి. మనం ముందుగా కలిపిన పిండిని ఇప్పుడు గడ్డ చెక్కలోకి వేయాలి. వేసి ఇప్పుడు ఒకసారి ఇలా ఒత్తాలి.
చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు రెడీ అయింది గర్జ. ఇలా వస్తుంది పర్ఫెక్ట్గా. ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, మళ్ళీ ఇంకొకటి ఇలా గర్జని మళ్ళీ ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవాలి. చూడండి, ఒక 5-6 గల్ల ఒత్తుకున్న గర్జల్ని. మీరు కూడా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు మన పల్లీల పొడి, కొబ్బరి, చక్కెర కాంబినేషన్లో సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు మనం వాటిని నూనెలో కాల్చుకోవాలి. గర్జల్ని నూనెలో కాల్చుకోవాలి. పండుగ అయ్యేలాగా ఒకసారి ఇలా తిప్పేయాలి. గర్జల్ని రెండు విధాలా కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటే లోపల పిండి అనేది మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. చూడండి, ఇప్పుడు మంచిగా అయినాయి. ఇప్పుడు పర్ఫెక్ట్గా గర్జలు అనేవి రెడీ అయినాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకోవాలి గర్జల్ని. ఈ వీడియో కనుక చూడండి పర్ఫెక్ట్గా అయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.